షర్మిలకు ప్రాణగండం ఉందా? ఆమెను అంతమొందిస్తారా? పొలిటికల్ స్టేట్మెంట్స్, కామెంట్స్ కొంచెం పక్కన పెట్టి ఒక క్విక్ టూర్ చేద్దాం రండి. షర్మిలకు ఆంధ్ర కాంగ్రెస్ పగ్గాలివ్వడంతో కాస్త చలనం మొదలైన మాట నిజం. 2019లో నోటాతో పోటీపడి ఓడిపోయింది కాంగ్రెస్. నోటాకు 1.28% ఓట్లొస్తే కాంగ్రెస్కు 1.17% మాత్రమే ఓట్లొచ్చాయి. ఈ ఘోర పరాజయానికి కారణం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహావేశాలే. అడ్డదిడ్డంగా ఆంధ్రప్రదేశ్ విభజన చేసిన సోనియా అండ్ కోలా ఏకపక్ష నిర్ణయాల గురించి ఇక్కడ మళ్లీ మళ్లీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇన్నాళ్లు ఆంధ్రాలో కనుమరుగైన కాంగ్రెస్ను ఆదుకునే నాథుడే లేడు. అక్కడ ఒక్కరంటే ఒక్క గట్టి నాయకుడు లేకుండా పోయారు. కనీసం వాక్చాతుర్యం ఉన్నవాళ్లు ఒక్కరూ కనిపించరు. వైఎస్ లాంటి నాయకులు వెళ్లిపోయిన తర్వాత ఈ లోటు మరీ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఆయన పేరు చెప్పుకుని కాంగ్రెస్ నుంచి పక్కకు జరిగి తన సొంత పార్టీ పెట్టుకున్న జగన్ మొదట్లో తడబడ్డ ఉపన్యాసాలు ఇచ్చినోడే. మెల్లిగా తండ్రిని అనుకరిస్తూ చేతులుపుతూ మాటలు నేర్చుకున్నాడు. పాదయాత్ర రోడ్ షోల్లో ఏ మాటను ఎక్కడ ఒత్తి పలకాలో తెలుసుకున్నాడు. కాకపోతే విలేకరులంటేనే బెంబేలెత్తిపోతాడు జగన్. మాటలు తడబడతాయి. అందుకే వాళ్ళని దూరం పెట్టేశాడు. అయితే జగన్ మాటల్లో గాంభీర్యానికి కొదవే లేదు. అదంతా ఒట్టి మేకపోతు గాంభీర్యం అంటుంది తెలుగుదేశం. ఇక షర్మిల విషయానికొస్తే గాంభీర్యం మాటేమో గాని ముక్కుసూటితనం మాత్రం కాస్త ఎక్కువే. తానేం మాట్లాడాలో, ఏ పాయింట్తో విమర్శించాలో స్పష్టత ఉంది ఆమెకు. ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆలస్యం చేయకుండా బాధ్యతలు స్వీకరించిన మరు నిమిషమే జగన్ మీద బాణాలు వదిలింది ఆవిడ. అంతా ముందే సిద్ధం చేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఆవిడ చేసిన ఘాటు విమర్శలకు వైసీపీ నుంచి వెంటనే ప్రతిస్పందనలు మొదలయ్యాయి. ఆ పార్టీలో ప్రకంపనలు కూడా ఇప్పుడు చూడొచ్చు. ఆమె చీల్చుకుపోయింది తన పార్టీ ఓట్లేనన్న నిజం అర్థమైంది వైసీపీకి. అందుకే జగన్ సేనాధిపతులు ఆమె మీద లంకించుకున్నారు. కాంగ్రెస్ నాయకుల్లో ఉత్సాహం మొదలైంది. కాకపోతే ఆ ఉత్సాహంలో గెలుపు ధీమాలు మాత్రం లేవు. ఆ మాటకొస్తే అటు తెలుగుదేశం జనసేనల్లో కూడా షర్మిల తన అన్న పార్టీ ఓట్లు చీల్చుతుందే తప్ప ఆవిడ పట్ల అంతకంటే ఎక్కువ అంచనాలేమీ లేవు వాళ్లకు. పైగా ఆమె రాక తమకు లాభమే అనే రిలీఫ్ అక్కడ కనిపిస్తుంది. అంతేకాదు, అసలు మొదట్లో వైసీపీకి ఓటు బ్యాంక్ ఎక్కడుంది? అది కాంగ్రెస్కు ఒకప్పుడున్న ఓట్లనే జగన్ కొల్లగొట్టింది. దాన్నే ఇప్పుడు లాక్కుని బలపడాలన్నది కాంగ్రెస్ తాపత్రయం. షర్మిల తన అన్న కోసం అతను జైల్లో ఉన్నప్పుడు ప్రచారం చేసి 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఉప ఎన్నికల్లో 18 సీట్లకు 15 సీట్లు రాబట్టగలిగింది. అప్పుడు ఎన్నికలొచ్చిన ఆ ఒక్క పార్లమెంట్ సీటును సంపాదించి పెట్టగలిగింది. కనీసం ఆమె పోషించిన పాత్రకు గౌరవం ఇవ్వలేదు జగన్. ఆమె అతని పార్టీకి ఆనాడు ఒక కన్వీనర్. ఆ తర్వాత ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందనడం కంటే వెళ్లగొట్టబడింది. పొమ్మనలేక పొగబెట్టడం కాదది, ఏకంగా మంటే పెట్టేశారు. ఇవాళ ఆమె కాంగ్రెస్లో చేరి తన అన్న మీద కత్తితిప్పుడు వ్యవహారాన్ని జగన్ భరించలేకపోతున్నాడన్నది వాస్తవం. అయితే షర్మిలకు పార్టీలో గౌరవప్రదమైన ఒక స్థానాన్ని కల్పించి ఆస్తి వ్యవహారాల్లో గొడవలు లేకుండా సర్దుబాటు చేసుకుని ఉంటే విషయం ఇంతవరకు వచ్చేదే కాదు. షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ గెలుపోటముల అంశాన్ని పక్కన పెడితే ఆమె రచ్చకెక్కిస్తున్న కుటుంబ వ్యవహారాలు, చీల్చబోతున్న ఓట్ల విషయాలన్నీ వైసీపీకి ఒక పట్టాన మింగుడు పడ్డం లేదు. షర్మిలకు ప్రాణగండం ఉందంటూ తెలుగుదేశం సీనియర్ నాయకుడు అయ్యన్న పాత్రుడు అనేశారు. తమ నాయకురాలి గురించి ప్రతి విమర్శ రావాల్సింది కాంగ్రెస్ నుంచి కదా, అదేమీ రాలేదు. కానీ వచ్చినా గట్టిగా మాత్రం వినిపించలేదు. 2012 దాకా అసలు షర్మిల ఎవరో కూడా జనాలకు తెలియదు. వైఎస్కు కొడుకు కూతురున్నారని తెలుసు తప్ప ఆమె తన అన్న వదిలిన బాణంగా రాజకీయ తెర మీదకొస్తుందని ఎవ్వరూ భావించలేదు. క్యాలెండర్ పేజీలు తిరిగిన కొద్దీ చరిత్ర మలుపులు తిరిగింది. ఆమె అన్న పార్టీ నుంచి వెళ్లిపోవడం, ఆ పైన తెలంగాణలో అవకాశాల్ని వెతుక్కోవడం, అక్కడ గొంగళి పారేసి ఆంధ్రాకొచ్చి కాంగ్రెస్ కడువా కప్పుకుని నాయకురాలైపోవడం చకచకా జరిగిపోయినట్లు కనిపిస్తుంది. ఆమెకివాళ ప్రాణగండం ఉన్నట్లు చెప్తున్నారు. అది నిజమైనా కాకపోయినా ఆమె మూలంగా జగన్ ఎంతో కొంత నష్టపోక తప్పదు. ఆమెకివాళ బలహీనమైన గొంతే ఉండొచ్చు, కానీ ఆమె దగ్గర కావాల్సినంత కంటెంట్ ఉంది. దాన్ని మించిన పట్టుదల కనిపిస్తుంది. తెలంగాణలో తన్ని నమ్ముకున్న వాళ్లను ఆమె వదిలేసుండొచ్చు. అసలు ఈనాటి రాజకీయాలే అంత. ఆమె వలన జగన్కు ఖచ్చితంగా నష్టం. అయితే ఎంత శాతం నష్టం అనేది ఇప్పుడే చెప్పలేం. ఒక్కటైతే నిజం, కాంగ్రెస్ తన్ని తాను కాపాడుకోవడానికి ఒక ఆక్సిజన్ సిలిండర్ దొరికింది. ఆ సిలిండర్ పేరే షర్మిల కావచ్చు. మున్ముందు చూడాలి.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.